మొన్నటికి మొన్న హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో మన ఎస్ఆర్హెచ్ ముంబైపై వీర ప్రతాపం చూపించింది. ఆర్సీబీ పేరు మీద ఉన్న 263 పరుగుల అత్యధిక పరుగుల రికార్డును బద్దలు కొడుతూ 277 పరుగులు చేసి తన పేరు మీదే కొత్త చరిత్ర సృష్టించింది sunrisers. కాటేరమ్మ కొడుకు Klaasen, Travis Head, Abhishek Sharma, Markram అందరూ హీరోలే ఆ రోజు. ముంబై కూడా తక్కువేం కాదు, చేజింగ్లో దమ్ము చూపించి 246 పరుగులు చేసి త్రుటిలో అద్భుతాన్ని మిస్ అయింది. ఇదంతా జరిగింది హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో. ఇప్పుడు నిన్నటికి నిన్న ఢిల్లీకి వైజాగ్లో జరిగిన మ్యాచ్లో కోల్కతా ఓ సునామీని సృష్టించింది. నరైన్, రఘువంశీ, రసెల్ రెచ్చిపోవడంతో 272 పరుగులు చేసింది కోల్కతా. జస్ట్లో మిస్ అయింది కానీ sunrisers పెట్టిన అత్యధిక పరుగుల రికార్డును కూడా బ్రేక్ చేసేదే. కోల్కతా చేసిన 272 పరుగులే ఐపీఎల్లో టీమ్ రన్స్ పరంగా ఇప్పుడు రెండో అత్యధిక స్కోర్. మొన్న sunrisers ఉప్పల్లో రికార్డు క్రియేట్ చేస్తే రెండో అత్యధిక స్కోర్ను కోల్కతా వైజాగ్లో కొట్టడంతో రెండు రికార్డులు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాయి. సో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఐపీఎల్ మ్యాచ్లు ప్లాన్ చేసుకోండి, రికార్డ్స్ వస్తాయి, పనిలో పనిగా బాగా డబ్బులు కూడా వస్తాయంటూ ఫ్యాన్స్ ఇప్పుడు సరదాగా ట్వీట్స్ పెడుతున్నారు.